ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను చెప్పాను కదా, ఈసారి లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు చాలా అదృష్టవంతులని. ఎందుకంటే ప్రతిసారి మనం లక్కీ డ్రాలో ఆరు చిట్టీలు మాత్రమే తీస్తుంటిమి. ఈసారి ఏడు తీసినాం. ఈసారి లక్కీ డ్రాలో విన్నర్గా ఫస్ట్ విన్నర్ వచ్చేసి వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో అభిమానులు నా పేరు రాపిచ్చిర్రు, ఫస్ట్ విన్నర్. సెకండ్ విన్నర్ వచ్చేసి బబ్లు. థర్డ్ విన్నర్ వచ్చేసి మన పవన్, కత్తిరి పవన్, భవానీపేట్. ఫోర్త్ విన్నర్ వచ్చేసి గణేష్, సబ్దల్పూర్ అన్న. అలాగే ఫిఫ్త్ విన్నర్ వచ్చేసి మన వీర అభిమాని, మన సురేందర్ అన్న అభిమాని, జేఎస్ఆర్ ఫ్యాన్ అని YLR అని రాపించుకుండు. అసలు పేరు వచ్చేసి నాగరాజు, బైక్ మెకానిక్. సిక్స్త్ విన్నర్ వచ్చేసి మన ముంబజ్పేట్ పంతులు, హరి పంతులు, సిక్స్త్ విన్నర్. సెవెంత్ విన్నర్ వచ్చేసి నిశాంత్ కాంత్, మన సబ్దల్పూర్ అన్న. గత మూడు లక్కీ డ్రాలు విన్నర్గా అయ్యి వస్తుంది అన్న. ఆల్రెడీ మీకు చూడొచ్చు, వీడియోలో వచ్చేసి మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాం. ఈరోజు కొద్దిగా కొన్ని అనివార్య కార్యాల వల్ల, అంటే కొద్దిగా మొబైల్లో ఛార్జింగ్ లేకుండే, ఓన్లీ యూట్యూబ్ లైవ్ ఇచ్చిన. ఆ లింక్ మీకు నేను స్టోరీలో పెడతా, మీరు తప్పక చూడండి. విత్ లైవ్లోనే తీస్తున్నాం, ఇలా ఎలాంటి మోసం లేదు. మీరు చూడొచ్చు, ఏడుగురికి ఇవ్వబోతున్నాను లక్కీ డ్రాలో. ఇప్పుడు నెక్స్ట్ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఇంకా చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ఎనిమిది మందికి ఇవ్వబోతున్నాను. మన స్టూడియోని విజిట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఇన్స్టా ఐడిని భూపాల్ డిజిటల్ స్టూడియో YLR అని ఇన్స్టా ఐడి ఉంటుంది, ఖచ్చితంగా ఫాలో చేస్తారని ఆశిస్తూ నేను మీ భూపాల్ డిజిటల్ స్టూడియో ఎల్లారెడ్డి.
मैं देखूं तेरी फोटो सौ सौ बार कुड़े। मैं